ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అడవి రావులపాడు గ్రామంలో గతంలో కంటే అత్యధికంగా జనసేన క్రియాశీలక సభ్యత్వాలు నమోదైన సందర్భంగా గ్రామ అధ్యక్షులు సూరా శ్రీనివాసరావు మరియు జనసేన నాయకులు సూరా సత్యనారాయణ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు జనసేన నాయకులతో కలిసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి హాజరయ్యారు. అలానే గ్రామంలో కొలువయ్యున్న గ్రామ దేవతలకు ఆషాఢమాసం సారెను తంబళ్లపల్లి రమాదేవి చేతుల మీదుగా అమ్మవారికి సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆంటీ గారు, మీరు కూడా
కొద్దిగా పెట్టండి మీరు.
నాలుగు ఫోటోలు తీసా మిమ్మల్ని.
హలో.
తీసాను.
మరి విజయవాడ నుంచి మన గ్రామం అంటే జనసేన అడవి రావులపాడు గడ్డ. మరి ఈరోజు ఎన్నో పనులు ఉన్న మేడం గారు అడవిరావులపాడు గ్రామ కార్యక్రమానికి విజయవాడ నుంచి బయలుదేరి లేటుగా వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. వారికి ప్రత్యేకంగా అడవిరావులపాడు గ్రామ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పూజారిగా బాగా సెట్ చేసింది సలిమిడి.
గంధం కూడా పెట్టారు మేడం.
అందుకో, అది అందుకో. కొబ్బరికాయ మేడం గారు ఇచ్చారా?
బయట కొట్టింది, బయట కొట్టి వచ్చింది.